దాడులను నశించాలి, ఉగ్రవాదం దాడులను కాపాడండి, ప్రపంచ శాంతిని ఖండించండి, ఉగ్రవాద దాడులను ఖండించండి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, ఖండించండి, ఖండించండి ఉగ్రవాదం.
కాశ్మీర్లో పర్యాటకులపైన ఉగ్రవాదుల దాడుల్ని జర్నలిస్ట్ యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. భారతదేశం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఉగ్రవాదులు కావాలని భారతదేశంలో మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ రోజున ఉగ్రవాదులు దాడులు చేస్తూ ఉంది. ఈ దాడిలో అమాయకులైన 26 మంది ప్రాణాలు బలికొనటం చాలా బాధాకరం. వాళ్ళు చనిపోయిన వారిలో ఆంధ్రప్రదేశ్ చెందిన కావలి చెందిన ఒక వ్యక్తి, అదేవిధంగా విశాఖపట్నం చెందిన ఒక వ్యక్తి మన రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాము. ఈ భారతదేశంలో ఉగ్రవాదుల దాడులను ఇది మంచి పద్ధతి కాదు. దేశానికి ప్రపంచ శాంతికి విఘాతం కలిగించే విధంగా ఈ రోజున ఉగ్రవాదులు భారతదేశంపై దాడులు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి ఈ దాడులకి వ్యతిరేకంగా ఉగ్రవాదులను పట్టుకునే దాంట్లో గాను, అదేవిధంగా పాకిస్తాను ఇండియా సరిహద్దుల్లో కూడా పాకిస్తాన్ యుద్ధాన్ని తలపించే విధంగా కవ్వింపు చర్యలకు పాల్పడతా ఉంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మా వర్కింగ్ జర్నలిస్టులుగా మేము అండగా నిలబడతా ఉన్నాము. అదేవిధంగా ఈ భారతదేశంలో శాంతి అవసరం. ప్రపంచ దేశాలు కూడా ఈ రోజున శాంతి ప్రశాంతంగా ఉంటే ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ రోజున భారతదేశం చూసుకుంటే ప్రపంచంలోనే 4వ స్థానంలో, 3వ స్థానంలో ఉంది. అలాంటి భారతదేశం పైన పాకిస్తాను ఉగ్రవాదులు దాడులు సృష్టించి దేశ సార్వభౌమత్వాన్ని దాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ఉగ్రవాదులు ఇలాంటి దాడులకు పాల్పడతా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సౌభ్రాతత్వం పైన ఉగ్రవాద మూకలు దాడులను ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఉగ్రవాదులు భారతదేశం పైన కవ్వింపు చర్యలు చేస్తూ పాకిస్తాన్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. శాంతి సామరస్యాలతో భారతదేశం విరజిల్లుతున్న సమయంలో ఇలాంటి దాడులు చేసి విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనను విరమించుకోవాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని ఏపీడబ్ల్యూజే భావిస్తుంది. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
వర్ధిల్లాలి, నశించాలి, నశించాలి.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఈ నెల 22వ తేదీ అప్పటిదాకా అక్కడ ఉన్న ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళందరూ ఆ ప్రకృతి అందాల్ని ఆస్వాదిస్తున్న సమయంలో ఒక్కసారిగా తీవ్రవాదులు వాళ్ళ మీద దాడి చేసి విచక్షణ రహితంగా మరి వాళ్ళ మీద కాల్పులు జరగటం జరిగింది. మరి ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం ఈ దాడిని ఖండిస్తూ ఉన్నాయి. కాబట్టి మేమందరం కేంద్రం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో దాన్ని కట్టుబడి మేమందరం కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.